మరో రెండు మూడు రోజుల్లో ప్రారంభం కానున్న వానాకాలం సీజన్కు రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించిన రేవంత్ సర్కార్ ఎన్ని ఎకరాలకు పరిమితి విధిస్తుంది అంశంపై రైతుల్లో ఉత్కంఠ నెలకొంది. రైతు భరోసాను ఐదు ఎకరాలకే పరిమితం చేస్తారా, లేదంటే పది ఎకరాల వరకు కటాఫ్ పెడతారా అనే చర్చ జరుగుతుంది. గత డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరినప్పటి నుండి యాసంగి సీజన్ పాతకాలం పద్ధతి ప్రకారమే ఎకరానికి ఐదు వేలు చొప్పున రైతు బంధు అమలు చేసి లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు జూన్ నాలుగున పూర్తవుతుంది. ఆ తర్వాత తొలుత కేబినెట్ సమావేశంలో, ఆ తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో చర్చించాలనే ఆలోచనతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లు సమాచారం. అయితే కేంద్ర బడ్జెట్ సమావేశాలు నిర్వహించిన తర్వాతే రాష్ట్రంలోని అసెంబ్లీ సమావేశాలు నిర్వహించే అవకాశం ఉంది. ఒకవేళ కేంద్ర బడ్జెట్ ఆలస్యమైతే రాష్ట్ర మంత్రి మండలిలో రైతు భరోసాపై తుది నిర్ణయం తీసుకునే అవకాశాలున్నాయి. రైతులు విత్తనాలు వేసుకునేందుకు మరో రెండు వారాలు పడుతుందని, ఈలోపే ఒక నిర్ణయం తీసుకుని జూలైలో డబ్బులు జమ చేయాలని సర్కారు భావిస్తుంది. అదే సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున చెల్లించనుంది. కాగా కౌలు రైతులకు రైతు భరోసా పథకం అమలు చేస్తామని మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రకటించింది. ఈ అంశంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ భూ యజమానుల నుంచి అఫిడవిట్ తీసుకుని వ్యవసాయ శాఖకు సమర్పిస్తే కౌలు రైతులకు రైతు భరోసా అందిస్తామని స్పష్టం చేశారు. అయితే ఈ అంశంపై కూడా కేబినెట్లో వీలైతే అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎన్ని ఎకరాలకు పరిమితి విధిస్తుందన్న అంశంపై రైతుల్లో ఉత్కంఠ నెలకొంది. రైతు భరోసాను ఐదు ఎకరాలకి పరిమితం చేస్తారా, లేదంటే పది ఎకరాలకు కటాఫ్ పెడతారా అనే విషయాన్ని అసెంబ్లీ సమావేశాల తర్వాత నిర్ణయించి నిర్ణయం తీసుకుంటామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. జూలై నుంచి రైతులకు రైతు బంధు వారి ఖాతాల్లో జమ చేస్తామని అన్నారు.